కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్ చింతూరు మండలం చిడుమూరు గ్రామం. ఇది ప్రజెంట్ నేను నిలుసున్నది ఆ ప్లేస్. ఇగో ఇది వచ్చేసి ఛత్తీస్గఢ్, ఇది ఛత్తీస్గఢ్ అన్నమాట. సుక్మా జిల్లా ఛత్తీస్గఢ్ వస్తది. చూస్తున్నారు కదా, రెండు ఒక కాలు వచ్చేసి ఏమో ఆంధ్రప్రదేశ్ లో ఉంది, ఒక కాలు వచ్చేసి ఛత్తీస్గఢ్ లో ఉంది. ఇగో మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు, ఇప్పుడు మీకు చూపెడతాను. ఎక్కువ శాతం ఇక్కడ ఛత్తీస్గఢ్ లో మొత్తం హిందీ మాట్లాడతారు, మనం ఇటు Telugu మాట్లాడతాం. మా ఫ్రెండ్ వచ్చేసి ఎక్కడ ఉన్నారంటే ప్రజెంట్ ఛత్తీస్గఢ్ లో ఉన్నారు, వేరే స్టేట్ లో ఉన్నారు. నేను మాత్రం ఆంధ్రప్రదేశ్ వేరే స్టేట్ లో ఉన్నా. చూస్తున్నారు కదా, ఇప్పుడు వెళ్తున్నా నేను. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నుండి ఛత్తీస్గఢ్కి వచ్చేసాను. ఇప్పుడు ఏం జరిగిందంటే ఛత్తీస్గఢ్లో వచ్చింది కదా, మన ఆంధ్రప్రదేశ్ సిమ్ కాబట్టి ఇప్పుడు ఛత్తీస్గఢ్కి వచ్చేసరికి రోమింగ్ పడిపోయింది. వెళ్తున్నాం ప్రజెంట్. చూడండి, మీకు బోర్డు చూపెడతా, ఛత్తీస్గఢ్ బోర్డు. ఆ ఇదిగో బోర్డు చూడండి క్లియర్ గా, నేషనల్ హైవే థర్టీ. ఇప్పుడు వెళ్ళే వేలు చూడండి, దోనపాల్, సుక్మా, జగదల్పూర్, రాయ్పూర్ ఇలా వెళ్ళిపోవచ్చు. ప్రజెంట్ అయితే మనం వెళ్తున్నాం. ఇంకోటి మీకు చెప్పలేదు కదా, ఈ విలేజ్ నేమ్, ఈ విలేజ్ నేమ్ వచ్చేసి కుంట. ఆంధ్రాకి ఛత్తీస్గఢ్ కి బార్డర్ విలేజ్.